హైదరాబాద్ లో రేవ్ పార్టీ తీవ్ర కలకలం రేపింది. హైటెక్ సిటీలో క్లౌడ్9 అపార్ట్మెంట్ లో రేవ్ పార్టీ జరుగుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. మొత్తం 14 మంది యువకులు, 6 యువతులని అరెస్ట్ చేశారు. ఇక ఈ పార్టీ నిర్వాహకుడు నాగరాజ్ యాదవ్ ని కూడా అరెస్ట్ చేశారు. నాగరాజ్ బర్త్డే సందర్భంగా ఈ రేవ్ పార్టీ నిర్వహించినట్టుగా గుర్తించారు. మొత్తం 5గురికి కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టారు పోలీసులు. ఈ ప్రదేశంలో విదేశీ మద్యంతో పాటుగా భారీగా డ్రగ్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. కొకైన్, ఎండిఎంఏ, ఓజీ కుష్ డ్రగ్స్ అలాగే కార్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. మాదాపూర్లో ఒక అపార్ట్మెంట్ లో ఏర్పాటు చేసిన రేవ్ పార్టీని టాస్క్ ఫోర్స్ పోలీసులు భగ్నం చేశారు. మొత్తం 14 మంది యువకులు, 6 మహిళలని అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకులు 5గురిపై కేసు నమోదు చేశారు. మిగిలిన వారికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. ఇందులో కొందరు డ్రగ్స్ తీసుకున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. రేవ్ పార్టీలో 1 గ్రామ్ కొకైన్, 2 గ్రాముల ఎండిఎంఏ మత్తు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 1,25,000 విలువ చేసే మద్యం, డ్రగ్స్ ని సీజ్ చేశారు. బేగంపేటకు చెందిన నాగరాజ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రేవ్ పార్టీని ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈవెంట్ ప్రమోటర్ కిషోర్ ని కూడా అదుపులోకి తీసుకున్నారు.
Suma, Suma, go ahead.
ఆ పిల్స్ ఏమన్నా? Where are the pills?
మీ వాళ్ళకి ఇచ్చేయండి.